నైరుతి రుతుపవనాలు మధ్య అరేబియా సముద్రంలోని కొన్ని ప్రాంతాలు, గోవా, కర్ణాటకలోని మరికొన్ని ప్రాంతాల్లోకి, తెలంగాణ, రాయలసీమలోని మిగిలిన భాగాల్లోకి ప్రవేశించాయి. ఇక దక్షిణ కోస్తాంధ్రకు ఆనుకుని పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంపై గల ఉపరితల ఆవర్తనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు తీరం వెంబడి సగటు సముద్ర మట్టానికి 3.1 మరియు 4.5 కిలోమీటర్ల మధ్య ఎత్తులో నైరుతి దిశగా కొనసాగుతోంది. ఈ క్రమంలో రాబోయే 3 రోజులకు వాతావరణ సూచనలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. అదే సమయంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. బుధవారం తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గురువారం పలు చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో మంగళవారం తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. బుధవారం తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు, గురువారం కూడా తేలికపాటి నుంచి ఓ మోస్తరు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదే సమయంలో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది.